Hello all, welcome to my channel Sharanya Talks. మీలో కనుక నా వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే please do subscribe to my channel. సీతారాముల కళ్యాణానికి ఆహ్వాన పత్రిక వచ్చేసింది. సో మీలో కూడా ఎవరికైనా ఇలా ఆహ్వాన పత్రికలు వస్తే తప్పకుండా దర్శనం చేసుకునే ఉంటారు కావచ్చు. సో మేము కూడా అయితే దర్శనం చేసుకున్నాము. దీనికి నాకు ఆఫీస్ వర్క్ ఉండడం వల్ల నేను వెళ్ళలేకపోయాను. సో నేనైతే కళ్యాణం అయిపోయిన తర్వాత ఒక ఆఫ్టర్నూన్ 1:30కి అలా నేనైతే వెళ్ళాను. సో నేను వెళ్ళేసరికి అయితే అక్కడంతా కళ్యాణం అంతా అయిపోయింది. లాస్ట్కి అక్కడ మేము అక్షంతలు ఉంటే అక్షంతలు శ్రీరాముడి పాదాల దగ్గర, సీతాదేవి పాదాల దగ్గర, హనుమంతుడి దగ్గర, లక్ష్మణుడి దగ్గర వేయాలని అంటారు. సో నేనైతే అలా తీసుకొని వేశాను. అక్కడ అందరూ మా కాలనీ వాళ్ళే ఉంటారు. సో మేమైతే కొంచెం హ్యాపీగానే ఎంజాయ్ చేస్తాము. అండ్ మా అమ్మ నాన్న ముందే వెళ్ళారు. సో నేనైతే కొంచెం లేట్గానే వెళ్ళాను కదా. సో అక్కడ నేను దర్శనం చేసుకొని అండ్ ఒక కొబ్బరికాయ అయితే కొట్టాను. సో దాని తర్వాత మనకి అక్షంతల్లో కలిసిన మనకి అక్షంతలు కూడా ఇస్తారు కదా. సో అందులో మనకి ముత్యాలు కూడా వస్తాయి. సో మహిళలందరూ ఆ ముత్యాలు మాత్రం తెచ్చుకొని వాళ్ళ మంగళసూత్రాల్లో వేసుకుంటారు. సో నేను కూడా పెళ్ళైన తర్వాత నాకు కూడా కొంచెం అది చాలా వినడానికి కూడా చాలా బాగా అనిపించింది. సీతాదేవి వాళ్ళ కళ్యాణం చేసిన వాటితో మనం మంగళసూత్రంలో వేసుకోవడం అనేది చాలా నచ్చింది. అండ్ సో ఇలా అందరూ మా కాలనీలో ఎవరికి తోచినంత వాళ్ళు వేసుకుంటూ కళ్యాణాన్ని చాలా బాగా జరిపిస్తారు ప్రతి సంవత్సరం. సో మాకు ఇలానే ఇంకా మరెన్నో జరుపుకోవాలని మేము ప్రతిసారి అలా ఐకమత్యంగా చేసుకోవడానికి కారణాలంటే ఇవేనండి. సో మీరు కూడా మీ కాలనీలో వాళ్ళతో చాలా హ్యాపీగా సెలబ్రేట్ చేసుకొని అందరూ కలిసి ఒక చేయి వేస్తే ఆ పని ఎంత కష్టమైందైనా సులువుగా నెరవేరుతుంది. అండ్ ఇవి మా సీతారాముల కళ్యాణం కాబట్టి కంపల్సరీ రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వాలి. సో రిటర్న్ గిఫ్ట్స్లో మాత్రం గాజులు, ఒక అరటిపండు, పోకా, ఖర్జూర అలా రిటర్న్ గిఫ్ట్స్ ఇచ్చారు. చూసారా, నేను ఇక్కడ అక్షంతలు వేస్తున్నాను. అక్షంతలు వేసిన తర్వాత మేము కూడా ఆ రిటర్న్ గిఫ్ట్స్ తీసుకొని ఇంకా అక్కడ నుంచి మేము లంచ్ అయితే చేయడానికి వెళ్ళాము. నేను కూడా సీతారాముల వారిని దర్శనం అయితే చేసుకున్నాను. సో మీరు కూడా చేసుకున్నారు అనుకుంటున్నాను. సో చిన్నపిల్లలతోనే సందడి కాబట్టి చాలామంది చిన్నపిల్లలు ఉన్నారు అక్కడ.
ఎందుకంటే అంతటి ఆదర్శవంతమైనటువంటి దంపతులను మనం ఎక్కడా చూసి ఉండము. కూరలలో వంకాయ వంటి కూర మరొకటి ఉండదంట. దాన్ని వండాలే గాని లొట్టలేసుకొని తినడమే. అలాగే వంకాయలు కూడా రకరకాలుగా ఉంటాయి. అలాంటి
ఇంకా ఆ తర్వాత లంచ్ అయితే చేయడానికి వెళ్ళాము. సో ఇక్కడ చూస్తున్నట్టు అందరూ కాలనీ వాళ్ళు అందరూ కలిసి లంచ్ అయితే చేస్తున్నారు. వడపప్పు పానకం కూడా కంపల్సరీ కదా, సో అది కూడా తినేసాము. తిని లంచ్ అయితే చేస్తున్నాము. సో లంచ్ అయితే చేశాక ఇంకా మేమైతే కాసేపు అక్కడ కొంచెం సేపు అక్కడ కూర్చొని ఇంకా తర్వాత ఇంటికైతే బయలుదేరిపోయాము. రాముల వారికి భరత్ కూడా చేయాలి కదా, సో అదంతా ఈవినింగ్ ప్లాన్లో ఉంది. సో ఆఫ్టర్నూన్ ఇలా అందరూ లంచ్ చేశాక ఎవరింట్లోకి వాళ్ళు వెళ్ళి కాసేపు రెస్ట్ తీసుకున్న తర్వాత మళ్ళీ ఈవినింగ్ ప్రోగ్రామ్ అనేది స్టార్ట్ అవుతుంది. సో మళ్ళీ దానికి ఒక వాహనం రెడీ చేసి దాంట్లో సీతారాములని కూర్చోబెట్టి సో అలా డెకరేషన్స్ అయితే చేస్తారు. నేను ఇంకా వీడియో మొత్తం చూడండి. మొత్తం వీడియోలో మీకు భరత్ వీడియోస్ కూడా పోస్ట్ చేశాను. సో మిస్ అవ్వకుండా వీడియో కంప్లీట్గా చూడండి.
ఆయన లేని వంట ఇంతవరకు మనం ఎప్పుడూ రుచి చూడలేదు. అలాంటి రుచికరమైనటువంటి పదార్థాలను చక్కగా మరి అందిస్తున్నటువంటి వెంకట్.
రామయ్య ఊరేగింపు అంటే మామూలుగా ఉంటుందా? సో చిన్న పెద్ద ముసలి అందరూ ఎంజాయ్ చేస్తారు. సో నేను కూడా మీకు వీడియోస్ పెడతాను చూడండి. అండ్ అందరైతే చాలా ఎంజాయ్ చేశారు. చూసారు కదా, మా కాలనీలో రాముల వారి కళ్యాణం అండ్ ఊరేగింపు అయితే ఇలా జరిగాయి. Please do subscribe to my channel and thank you for watching my video.